December 9న akkineni nagarjuna చిన్న కొడుకు akhil engagement జరగనుంది. అఖిల్ పెళ్లి ఎలాగూ డెస్టినేషన్ వెడ్డింగ్ కాబట్టి ఎంగేజ్మెంట్ అయినా గ్రాండ్గా చేస్తారనుకుంటే అది కూడా nagarjuna దీన్ని ఫ్యామిలీ ఈవెంట్గానే నిర్వహిస్తున్నారట. శ్రియా, అఖిల్ కుటుంబాలతో పాటు అత్యంత సన్నిహితులను మాత్రమే ఈ ఈవెంట్కి ఆహ్వానిస్తున్నారట. అయితే అఖిల్ నిశ్చితార్థానికి మెగాస్టార్ చిరంజీవికి మాత్రమే ఇన్విటేషన్ అందిందట. మెగాస్టార్ ఫ్యామిలీలో ఏ హీరోలకు ఈ అవకాశం దక్కలేదు. కేవలం చిరంజీవిని మాత్రమే నాగ్ ఆహ్వానించారు. అయితే మొదటి నుంచి nagarjuna చిరంజీవిలు మంచి ఫ్రెండ్స్, అందులోనూ గతంలో మంచి బిజినెస్ పార్ట్నర్స్ కూడా. సో ఆ చనువు కొద్దీ చిరంజీవికి మాత్రమే ఇన్విటేషన్ పంపారని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నారు. ఇక బాలకృష్ణ వెంకటేష్లు షూటింగ్లో బిజీగా ఉండటం వల్ల లేక ఇతరత్రా పర్సనల్ కారణాల వల్లైనా ఇన్విటేషన్ ఇవ్వలేదని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనికి సరైన కారణం తెలియకపోయినా ముఖ్యంగా టాలీవుడ్ సినిమా జనాలను కూడా చాలా మందిని ఈ విషయంలో దూరం పెడుతున్నారని తెలుస్తోంది. కానీ వచ్చే ఏడాది మే నెలలో జరగబోయే పెళ్లి రిసెప్షన్కి మాత్రం టాలీవుడ్తో పాటు అందరికీ ఇన్విటేషన్స్ ఉంటాయట.